Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Venkaiah గుడి వీధి ఎదురు, విశ్వనాథపురం, పొదిలి. మా వద్ద అన్ని రకాల బ్రాండ్స్కు చెందిన బియ్యం సరసమైన ధరలకు లభించును. పూర్తి వివరాలకు proprietor D Balaeswar Reddy cell phone నెంబర్లు 9912289700, 8919724319 నెంబర్లకు సంప్రదించండి. Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Viswanathapuram, Podili.
Bapatla జిల్లా అద్దంకి ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల నందు ఆదివారం నాడు జరిగిన కరాటే పోటీల్లో పొదిలి విద్యార్థులు ప్రతిభ చూపారు. మాస్టార్ వడ్డే వేణు, మాస్టర్ ధర్మవరపు వెంకటరత్నం న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించిన ఈ పోటీల్లో పాల్గొన్న 50 మంది విద్యార్థులు బెల్ట్ పరీక్ష ఉత్తీర్ణులయ్యారు. ఈ పోటీల్లో పొదిలికి చెందిన చేపూరి వెంకటసాయి ఆకాష్ మరియు చేపూరి వెంకటసాయి హిమవంశీలు వైట్ బెల్ట్ నుంచి ఎల్లో బెల్ట్ కు నగరికంటి వెంకట నాగసాయి ప్రతీక్ మరియు నగరికంటి వెంకటసాయి కీర్తిక ఎల్లో బెల్ట్ నుంచి ఆరెంజ్ బెల్ట్ కు పదోన్నతి పొందారు. ఈ సందర్భంగా తమ పిల్లలకు బెల్ట్ సర్టిఫికేట్ లభించటం పట్ల తల్లిదండ్రులు నగరికంటి శ్రీనివాస్ తోపాటు పట్టణ ప్రముఖులు హర్షం వ్యక్తం చేశారు.
సరే.
ఏం సార్? ఏం పర్లేదు, ఏం పర్లేదు. మాస్టర్ ఆయి. Black belts get ready. Black belts get ready. Bus ఇక్కడ చేసిన చేయండి, చేయని పక్కన ఉండండి. ఏం పర్లేదు మాస్టర్ గారు, మీరు టచ్ అయ్యేటప్పుడు కొద్దిగా చూస్తున్నంతవరకు ఏం ఇబ్బంది లేదు. గురించి మీ ఏజ్కి మేము రెస్పెక్ట్ చేస్తున్నాం. Okay, up one. కటాలో లీనమైపోయాడు అబ్బాయి. అందులో చేసి మేము డెఫినెట్గా చేసావు. కళ్ళు మూసి దాని మీదే ఉన్నాడు అబ్బాయి పూర్తిగా. నేను చెప్పాలంటే కానీ ఫ్యూచర్ బాగా ఓకేనా? బాగా చేస్తాడు. దాని మీద లీనమైపోయాడు కుర్రాడు.
3.
వన్
వాచి కొడుతుండే
ఇద్దరు రండి.
హీరో కత్తిస్తే కొట్టుకొని చచ్చిపోతారు ఇద్దరు. Good, stop.
Stop. సుధాంతుకి వజరే వన్ హస్బే స్టార్ట్ అప్ అయింది మీ అమ్మాయి అక్క రెడ్ మార్క్ అవే స్టాప్ వదిలే అక్క, కమాన్ హస్బెండ్ స్టార్ట్. అక్క అంటే రెడ్ కార్నర్, ఆవు అంటే blue corner.
Stop stop.
అమ్మే stop.
Full back తీసుకో, నో పాయింట్. నాకు తీసుకుంటాను.
Come on husband start.
fight.
Final round, final round. అమ్మే స్టాప్. అక్క అక్క సుధాన్ తుకి వదిలే కట్.
బ్లాక్ చేయాలి నాన్న, ముందు బ్లాక్ చేయాలి.
అక్క హుస్ హుస్ ఫ్రీ హుస్ సెకండ్. ఓ నెక్స్ట్ ఖాళీ చేపిస్తాను.
హలో, మాట్లాడుకోండి, ఫ్రెండ్షిప్ పెంచుకోండి.
ఓకే, Get this.
Right, out.
ఆడండి. కిక్స్, హ్యాండ్ మూమెంట్ ఏది వస్తే అది.
Stop stop stop. చెప్పా కదా, ఒక ట్రాప్ చేసి చేయాలి. ఫైట్.
టైం మాస్టర్
సహాయం. స్టాప్ స్టాప్ స్టాప్.
తీసుకెళ్తారా అమ్మాయిని?
చిరొక్కరు తీస్తే పొడుచుకొని చచ్చిపోతాం.
ఉండండి.
ఇప్పుడు మనం కొట్టకూడదు నాన్న, తప్పించుకోవాలి.
ఏ అమ్మాయి వాటర్ తాగే అమ్మాయి రామ్మా, వాటర్ తాగి రా, పోదాం భోజనం చేసుకుందాం.
పాయింట్ కొట్టు. ఇద్దరం కొట్టుకున్నాం. లాభం కొట్టు. అయిపోయి గోరు వచ్చింది ఇక్కడ తగిలింది అవునా?
ఈ ఎందుకంటే చాలా టైం పడుతుంది, మామూలుగా అంతే.
అది పాయింట్. రండి సన్సాయ్ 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 సన్సాయ్.